Culvert కూలి వాహన రాకపోకలు నిలిచిపోయిన సంఘటన పొదలకూరు రాపూరు రహదారిలో డేగపూడి రాజుపాలెం వద్ద మంగళవారం సాయంత్రం చోటు చేసుకుంది. నిన్న రాత్రి కురిసిన భారీ వర్షాలతో పొదలకూరు మండలంలోని డేగపూడి రాజుపాలెం వద్ద రహదారిపై ఉన్న కల్వర్టు వాహనాల తాకిడికి కూలిపోయింది. దీని కారణంగా రహదారి పూర్తిగా చెదిరిపోయి వాహన రాకపోకలు నిలిచిపోయాయి. మొంథా తుఫాన్ సమయంలో ఈ కల్వర్టు కుంగి ప్రమాదభరితంగా తయారైంది. కల్వర్టు కూలిపోకముందే చర్యలు చేపట్టాల్సిన ఆర్అండ్బి అధికారులు సమస్యను పట్టించుకోకపోవడంతో ఇప్పుడు కల్వర్టు పూర్తిగా కూలిపోయి రాకపోకలు నిలిచిపోయాయి. ఆర్అండ్బి అధికారుల నిర్లక్ష్యమే ఈ కల్వర్టు కూలిపోవడానికి కారణమని ప్రయాణికులు ఆరోపిస్తున్నారు. ఈ రహదారిలో ప్రతినిత్యం రాజంపేట, రాపూర్ల నుంచి పొదలకూరు మీదుగా నెల్లూరుకు వందల సంఖ్యలో వాహనాలు రాకపోకలు సాగిస్తుంటాయి. కల్వర్టు కూలిపోవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అధికారులు సంఘటనా స్థలాన్ని పరిశీలించి యుద్ధ ప్రాతిపదికన కల్వర్టు నిర్మాణం చేపట్టి రాకపోకలను పునరుద్ధరించాలని స్థానికులు కోరుతున్నారు.
భయపడద్దు, భయపడద్దు, చిన్నంగా రా. మీ ఇంట్లో మెట్లు దిగినట్టే చిన్నంగా రండి, చిన్నంగా రండి. ఒకరి తర్వాత ఒకరు రండి. మా ఒకరి తర్వాత ఒకరు రండి.
అది వస్తుంది చీతండి, అన్ని బండ్లు రావు, తిప్పుతా స్కూల్ బస్సు కాదు అది.
Anjani Srikaram Nellore municipal corporation పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్తో 60 ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకొనుటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి. Shriya real estate private limited, Magunta layout, Nellore.